నమస్తే, welcome to our channel. నేను మీరా. సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ గ్రహణానికి సంబంధించి చాలామంది చాలా రకాల అపోహలతో అయితే ఉన్నారు. అయితే ప్రధానంగా ఆ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ఈ గ్రహణం యొక్క స్థితిగతులు ఏంటి, ఏ రాసుల వారికి మంచి, ఏ నక్షత్రాల వారికి చెడు, ఇలా అనేక రకాల అంశాల గురించి మనతో కూలంకుషంగా చర్చించడానికి ప్రముఖ astrologer amrav kashyap గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు ఈ గ్రహణానికి సంబంధించి తెలుసుకుందాం. సార్ నమస్తే.
చిరంజీవ సుఖీభవ.
సో ఏ నక్షత్రాల వారికి మంచిది, ఏ రాసుల వారికి మంచిది, అంటే ఏంటి చెడులు ఏంటి, మంచి ఏంటి?
అందరికీ తెలుసు, ఈ నెల ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని స్పర్శకాలం తొమ్మిది గంటల పదహారు నిమిషాలు. అదే నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సౌత్ నార్త్ ఇండియాలో ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి వేరియస్ టైమ్స్ వచ్చి సౌత్ ఇండియాలో మనకి తొమ్మిది గంటల పదహారు నిమిషాలు ఇచ్చారు. అట్లాగే మోక్షకాలం అంటారు గ్రహణం విడిచేదాన్ని, అది రాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాలు ఇచ్చారు. ఈ మధ్యలో దాన్ని గ్రహణ సమయం అంటారు అనమాట. ఏ గ్రహణాలైనా స్పర్శ, సమ గ్రహణ సమయం, మోక్షం అని ఉంటాయి. ఈ సమయంలో స్టార్ట్ గ్రహణం స్టార్ట్ అవటం, గ్రహణం నడవటం, తర్వాత విడిపోవటం అన్నమాట. ఈ మూడు ఉంటాయి. ఇప్పుడు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రకంగా తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి ప్రారంభమయ్యి రాత్రి ఒంటి గంట పదహారు నిమిషాలకి ముగుస్తుంది. మధ్యలో కాలం దానికి గ్రహణ సమయం అంటారు అనమాట. ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయి అనేది అందరూ చెప్పిందే. ఎలిమెంటరీ సైన్స్ ప్రకారం సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి వస్తే ఈ చంద్రగ్రహణం ఏర్పడితే అందరూ చెప్పారు. దీనికి శాస్త్రపరంగా ఉన్నది ఏంటంటే సూర్యుడి నుంచి పద్నాలుగో నక్షత్రంలో సూర్యుడున్న పద్నాలుగో నక్షత్రం సూర్యుడు సూర్యుడు ఉన్న నక్షత్రం నుంచి పద్నాలుగో నక్షత్రంలో చంద్రుడు ఉండి రాహువుతో పాటు ఉంటే అప్పుడు ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడుతుంది అన్నమాట. అదేవిధంగా చంద్రుడున్న రాశికి రెండో రాశిలో కానీ పన్నెండో రాశిలో కానీ రాహువు ఉంటే అప్పుడు ఈ రకమైన గ్రహణాలు ఏర్పడతాయి. ఇవి అందరూ చెప్పినవేనమాట. ఈ గ్రహాల్లో గ్రహణాల్లో మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయన్నమాట. గ్రాసం, ఖండగ్రస్తం, అర్ధగ్రహణం, సంపూర్ణ గ్రహణం అని ఉంటుంది అన్నమాట. దీనికి కూడా ఆస్ట్రానమీ పరంగా ఒక లెక్క ఉన్నది. కేతువు ప్లస్ చంద్రుడు మైనస్ రాహువు అనే ఒక సంఖ్యలు ఉంటాయి. ఆ సంఖ్యల నుంచి తీసి ఆ సంఖ్యని పదిహేను తోటి భాగిస్తే దానిలో శేషం ఎంత మిగిలిందో దాన్ని బట్టి ఈ రకమైన గ్రహాలను చెప్తారు. సో కేతువు ప్లస్ చంద్రుడు కలిపి దాని నుంచి రాహువుని తీసేస్తే ఆ వచ్చిన భుజ అంటారు. ఆ భుజని పదిహేనుతో భాగిస్తే ఒకటి మిగిలిందంటే అది సంపూర్ణ చంద్రగ్రహణం, ఎనిమిది మిగిలిందంటే త్రిపాదం, తొమ్మిది మిగిలితే అర్ధగ్రహణం, పదకొండు పన్నెండు మిగిలితే పావు వంతు గ్రహణం అంటారు. వీటిని ఖండగ్రస్త గ్రహణాలు అంటారు అనమాట. ఇప్పుడు వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు సంపూర్ణంగా కనిపించడు అనమాట. ఈ గ్రహణం ఆ సమయంలో ఏం జరుగుతుందంటే చంద్రుడు సూర్యచంద్రులు మన భూమి మీద మనందరినీ పరిపాలించే గ్రహాలు అన్నమాట. పగలంతా సూర్యుని కాంతి వల్ల, రాత్రులు చంద్రుని కాంతి వల్ల మన జీవితాలు నడుస్తూ ఉంటాయి. మనందరి మీద వారు ప్రభావాలు చూపిస్తూ ఉంటారు. అటువంటిది గ్రహణ సమయంలో ఈ సూర్యచంద్రుల నుంచి మనకి సామాన్యంగా రావాల్సిన కాంతి కన్నా వారి సామాన్యంగా రావాల్సిన కాంతి ఆగిపోయి విపరీతమైన కాంతులు వస్తాయన్నమాట. అందరికీ తెలిసి గ్రహణాలు జరిగిన సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు ఈ సూర్యుడి నుంచి వచ్చే కాంతితో పాటు అల్ట్రావైలెట్ రేస్, ఇన్ఫ్రావైలెట్ రేస్ కూడా ఉంటాయి. అలాగే చంద్రుడి నుంచి వచ్చే కాంతిలో కూడా మనకు అవసరమైన వెలుగు కాక వేరే కిరణాలు కూడా వచ్చే ప్రభావం ఉంటుంది. ఆ రెండు ప్రభావాలే రాహువు కేతువు అంటారు. అప్పుడు రాహువుకు సంబంధించిన కేతువుకు సంబంధించిన విషకిరణాలు మన భూమి మీదకు వస్తాయి. అవి ఎక్స్రేస్ లాంటివి అన్నమాట. అవి ఎక్కువ మన మీద శరీరాల మీద ప్రభావం చూపిస్తుంది, ఆహారాల మీద జీవుల మీద ప్రభావం చూపిస్తుంది. కనుక ఆ సమయంలో అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుని ఈ గ్రహణానికి ఎక్స్పోజ్ కాకుండా, గ్రహణాన్ని చూడకుండా ఉండటం కోసం ఆ గ్రహణం వల్ల వచ్చి ఆ గ్రహణం సమయంలో ఏర్పడే ఈ విషకిరణాల ప్రభావం నుంచి ఎవరిని వారిని కాపాడుకోవడం కోసం ఆ గ్రహణ సమయంలో స్నానాలు అవి చేసి ఆ గ్రహణం వచ్చే వల్ల వచ్చే దుష్పరిమాణాలు నివారించుకోవటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలుగా ఇదివరకు శాస్త్రాల్లో చెప్పారు.
అయితే గురువుగారు, ఏ రాసుల వారికి, ఏ నక్షత్రాల వారికి మంచి, ఏ నక్షత్రాల వారికి, ఏ రాసుల వారికి చెడు జరగనుంది?
ఈ సాధారణంగా అందరూ ఏ రాశిలో అయితే ఈ గ్రహణం ఏర్పడుతుందో ఆ రాశి వారు చూడొద్దని, ఏ నక్షత్రం అయితే ఏర్పైతే ఏర్పడుతుందో ఆ నక్షత్రాల వారికి మంచిది కాదని చెప్తారు. ఇప్పుడైతే ఈ ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది, శతభిష నక్షత్రంలో ఏర్పడుతున్నది. అందరికీ జనరల్గా కుంభరాశి వారు శతభిష నక్షత్రం వారు దీన్ని చూడకూడదు అని అందరూ చెప్తారు. అదేవిధంగా ఈ పంచాంగకర్తలు, ఈ శాస్త్రవేత్తలు అందరూ చెప్పారంటే ఏ మాసంలో గ్రహణం ఏర్పడితే ఎటువంటి పరిస్థితులు వస్తాయి, ఏ రాశిలో గ్రహణం ఏర్పడితే ఎటువంటి పరిస్థితులు వస్తాయి అని కూడా ఇదివరకే చెప్పారు. దాని ప్రకారం ఇప్పుడు ఏర్పడే గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దానికి ఏం చెప్పారంటే కుంభే అంతర్గిరిజాన్ సపశ్చిమ జనాన్ భారోద్వమాంతస్కరాన్ అభీరాన్ దరదా ఆర్ష ఆర్యసింహపురకాన్ అన్యాత్ తథా బర్బరాన్ అని చెప్పారు. అంటే కుంభరాశి ఎందుకని గ్రహణం సంభవించినప్పుడు కొండజాతుల వారికి, పాశ్చాత్య దేశ వారికి భారవాహకులు అంటే ఎక్కువ భారు బరువులు ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్, ఈ షిప్పులు, అటువంటి విమానాలు, భారీ వాహనాలు ఏవైతున్నాయో అటువంటి వాటికి ప్రమాదాలు జరుగుతాయి. కొండజాతి వారు దర్దా సింహనగర బర్బర దేశ ప్రజలకు నాశనం జరుగుతుందని చెప్పారు. ఇది ఈ కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడడం వల్ల జరిగే పరిణామాలు అన్నమాట. అట్లాగే ఇప్పుడు ఇది ఈ గ్రహణం భాద్రపద మాసంలో ఏర్పడుతుంది. ఈ భాద్రపద మాసంలో ఏర్పడుతున్నందువల్ల ఏం చెప్పారంటే కళింగ వంగాన్ మగధాన్ సురాష్ట్రాన్ మ్లేచ్ఛాన్ సువీరాన్ దరదాశకాశ్చ శ్రీణాంచ గర్భన సురో నిహంతి సుభిక్షకృత్ భాద్రపదే అభ్యుపేత అని చెప్పారు. అంటే ఈ భాద్రపద మాసంలో గ్రహణం ఏర్పడటం వల్ల కళింగ, వంగ, మగధ. కళింగ అంటే ఇప్పుడు ఒరిస్సా, వంగ అంటే బెంగాల్, మగధ అంటే బీహార్, సౌరాష్ట్ర అంటే సూరత్, దాని పక్క మలేషియా అంటే పాకిస్తాన్, అటువంటి ఈ గల్ఫ్ కంట్రీస్, సువీర, దరద, అస్మాక ఈ దేశాలకి నాశనం కలుగుతుందని చెప్పారు. ఇంకోటి ఏంటి ప్రతి ఇక్కడ ప్రత్యేకంగా ఈ భాద్రపద మాసం వల్ల చెప్పింది ఏంటంటే స్త్రీణాంచ గర్భనసురో నిహంతి అని చెప్పారు. గర్భిణీ స్త్రీలకి కొంచెం ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పారు. సాధారణంగా ఈ గ్రహణాలన్నింటిలోనూ గర్భిణీ స్త్రీలకు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. గర్భిణీ స్త్రీల మీద వీటి ప్రభావం ఉంటుంది. కానీ ఈ భాద్రపద మాసంలో ఏర్పడుతున్న గ్రహణం ప్రత్యేకంగా ఇంకా గర్భిణీ స్త్రీల మీద ప్రభావం చూపిస్తుంది. అందుకు గర్భిణీ స్త్రీలు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
గురుగారు, అయితే ఆ గర్భిణీ స్త్రీలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఈ గ్రహణ సమయంలో?
ప్రతి గ్రహణం వల్ల గర్భిణీ స్త్రీలకి కొన్ని ప్రభావం దుష్పరిణామాలు చేసుకుంటాయి. దీనికి ఏంటంటే ఈ ఈ గ్రహణ సమయంలో సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి వచ్చే సామాన్య కిరణాలు కాకుండా విషకిరణాలు వస్తాయి. అవి X-rays, ultraviolet rays, gamma rays అటువంటివి వస్తాయన్నమాట. ఆ రేస్ వచ్చినప్పుడు ఏంటంటే అవి గర్భంలో కూడా మన శరీరాల్లో కూడా చొచ్చుకుపోతాయి. ఇప్పుడు మన మెడికల్ ఫీల్డ్లో చూస్తున్నాము, ఎక్స్రేస్తో మనిషిలోని అంతర్భాగాలను కూడా వారు చూస్తారనమాట. అదేవిధంగా ఈ రకంగా వచ్చిన సమయాల్లో ఈ గర్భిణీ స్త్రీలకి గర్భంలోని శిశువు మీద వాటి ప్రభావం కనిపిస్తుంది. అది వాటి వల్ల ఆ గర్భంలోని శిశువుకి అక్కడున్న పొజిషన్ మారిపోద్ది అనమాట. దానిలో విషపరిణామాలు కొన్ని ఈ కిరణాల వల్ల కొన్ని విపరీతాలు జరుగుతాయి అన్నమాట. అందుకే గ్రహణం మరి అటువంటిది పిల్లలు పుట్టారంటారు. అది కొంతమంది చూసాము. ఈ విధంగా గర్భస్థ శిశువులకి ఎక్కువ హాని కలుగుతుంది కనుక ఈ సమయంలో గర్భ గర్భిణీలు జాగ్రత్తలు తీసుకుని బయటకు రాకూడదు అని చెప్పారనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ గర్భస్థ శిశువుల్లో కూడా మూడు నెలల లోపు ఎవరికైతే గర్భం ఉన్నారో వారి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. మూడు నెలలు అయ్యేసరికి పిండం ఏర్పడుతుంది, ఆ తర్వాత కొంచెం అవయవాలు ఏర్పడడం జరుగుతుంది కనుక ఆ సమయంలో అంత ప్రభావం ఉండదు. కానీ మూడు సంవత్సరాల లోపు, మూడు నెలల లోపు గర్భిణీలకు మాత్రం దీని మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది కనుక వారు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి మనకి భారతంలోనే ప్రమాణం ఉంది. భారత యుద్ధం అంతా అయిపోయిన తర్వాత పాండవులు వంశనాశనం చేయాలని అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఒక ఆస్త్రాన్ని వేస్తాడు. అది ఇప్పుడు ఆటం బాంబు లాంటిది అనమాట. దానివల్ల ఆ అభిమన్యుడి భార్య ఉత్తరా గర్భంలోని శిశువుని కూడా చంపేయాలని చెప్పి ఆ అస్త్రం ప్రయోగిస్తే కృష్ణుడు అప్పుడు అఘోర రూపంలో గర్భిణీలో గర్భంలోకి ఉత్తరా గర్భంలోకి ప్రవేశించి ఆ పిండాన్ని రక్షించి ఈ బ్రహ్మశిరోనామకాస్త్రం అనే ఈ ప్రమాదాన్ని బయటికి తరుముతాడు అనమాట. ఈ రకంగా గర్భస్థ శిశువులకి ఈ రకమైన గ్రహణం వల్ల ప్రమాదాలు ఉంటాయి కనుక అవి తీసుకోమని చెప్పారు. ఆ సమయంలో ఈ గర్భిణీలు ఎవరైతే ఉన్నారో ఈ వెలుగుకి, వేడికి, సూర్యకాంతికి, చంద్రకాంతికి ఎక్స్పోజ్ కాకుండా వారున్న ఇళ్లలో ఉండటం, దాన్ని తగిన జాగ్రత్తలు తీసుకోవటం. అదేవిధంగా ఈ వీరు తినే ఆహారంలో దర్భలు దర్భలు వేసుకోమని చెప్తారు. ఆ నీళ్ళలో కూడా దర్భలు వేసుకుని వాటిని పవిత్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా వారి గర్భం మీద దర్భలు వేసుకుంటే వారికి దీని నుంచి ప్రొటెక్షన్ వస్తుంది. ఇప్పుడు పూజా స్టోర్స్లో దర్భ దర్భాసనాలు నమ్ముతున్నారు. అవి తెచ్చుకుని ఆ సమయంలో వారి గర్భం మీద ఉంచుకుంటే అటువంటి ప్రమాదాలు ఏమి రాకుండా ఉంటాయి. ఇది ముఖ్యంగా ఎవరికైనా సంతాన అవరోధాలు ఉండి ఒకటి రెండు సార్లు గర్భ విచ్ఛేదనం జరిగి లేటుగా గర్భం వచ్చి అటువంటి వచ్చే స్త్రీలు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. రొటీన్గా ఉండి వారికి ఎటువంటి ఆరోగ్య భంగాలు లేవు అనుకునే స్త్రీలు అంతగా భయపడాల్సిన పని లేదు. కానీ ఎవరికైతే ఇటు రకమైన విష వ్యతిరేక పరిణామాలు ఉంటాయో ఆ స్త్రీలు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.